Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features. You need best cab. To get more details, just go to Play Store, download the app G K Cabs.
ప్రధాని మోడీ ఖాతాలో మరో రికార్డు. నెహ్రూ తర్వాత పదకొండు సార్లు పీఎం హోదాలో జెండాను ఎగరవేసిన ప్రధానిగా మోదీ. గోల్కొండ కోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. సీఎం హోదాలో తొలిసారి జాతీయ జెండాను ఎగరవేసిన తెలంగాణ సీఎం. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు జాతీయ జెండాను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం ప్రజల సహకారంతో పదేండ్ల అనతి కాలంలోనే దేశానికి ఆదర్శంగా నిలిచిందని స్పష్టం. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. పాల్గొన్న పలువురు పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు. ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా